Praise the Lord. Jesus miracles ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ నేను పాత వీడియోలో చెప్పాను. అయినప్పటికీ దాని యొక్క ముఖ్య ఉద్దేశం పదే పదే చెప్పడం నాకు ఎంతోగానో ఇష్టం. ఎందుకు అంటే దేవుడు మన జీవితంలో చాలా అద్భుతాలు చేశాడు, చేస్తాడు, చేస్తున్నాడు కూడా. సో నా జీవితంలో అయితే చాలా అద్భుతాలు చేశాడు. కాబట్టి నేను ఆ యొక్క ప్రేరేపణను బట్టి jesus miracles అనేటువంటి ఛానల్ పెట్టడం జరిగింది. సో దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, దీనికి దేవుడు మన జీవితంలో చేసినటువంటి అద్భుతాల్ని, ఆశ్చర్యకార్యాల్ని చాలా వరకు మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం, ఎవరికి చెప్పకుండా ఉంటాం. సో నన్ను అడిగితే చెప్పాల్సింది, చేయాల్సింది ఏంటి అంటే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో ఎక్కువగా మాట్లాడాలి. ఈ యొక్క అంత్య దినాల్లో, లాస్ట్ డేస్లో ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో ఎక్కువ సమయం గడపాలి. జనాల్లో మనం ఎప్పుడైతే చుట్టుప్రక్కల మన చుట్టూ ఉన్నటువంటి జనాల మధ్యలో మనం ఉన్నప్పుడు సందర్భాన్ని బట్టి జనాల్లో దేవుని గురించి మాట్లాడాలి. ఒంటరిగా ఉన్నప్పుడేమో దేవునితో మాట్లాడాలి, జనాల్లో ఉన్నప్పుడు దేవుని గురించి మాట్లాడాలి. దానికి మించి ఇంకా గొప్ప ధన్యత ఇంకోటి ఏం లేదు. అంటే మనకి ఈ లోకంలో ఉన్నటువంటి కష్టాలు, సుఖాలు, వ్యాధులు, బాధలు, కన్నీరు ఇదంతా కూడా ఎప్పుడు ఉండేదే. మన రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు ఇప్పటికీ మన జీవితాల్లో ఉంటాయి. అయినప్పటికీ కూడా మనము ఈ లోకంలో ఉన్నటువంటి వాటిపైన ఎప్పుడైనా ఆశలు పెట్టుకొని మనం ముందుకెళ్తే దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ప్రేమను మనం చూడలేము ఎప్పటికీ కూడా. కాబట్టి ఈ అంత్య దినాల్లో దేవుని రాజ్యం, దేవుని రాకడ అతి సమీపంలో ఉంది. ఆయన రాజ్య విస్తరణకు, ఆయన రాజ్య స్థాపనకు మనమందరం కూడా ముందడుగు వేయాలి. ఇప్పుడు మనము రెండవ రాకడ సమయంలో ఉన్నామా లేదా అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ మీరు చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే వాక్యంలో ఉంటుంది, అక్కడక్కడ భూకంపాలు వస్తాయి, రాజ్యాల మీదకి రాజ్యాలు లేస్తాయి, మనుషుల లోపల ప్రేమలు చల్లారిపోతాయి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. భూకంపాలు వస్తున్నాయి. మన హైదరాబాద్లో కూడా భూకంపం రావడం జరిగింది. మనకు కరీంనగర్, తెలంగాణ సైడ్ కూడా భూకంపాలు రావడం జరిగింది. సిరిసిల్ల అటు సైడ్ కూడా భూకంపాలు రావడం జరిగింది. మనం ఉన్న దగ్గర దాకా కూడా ఆల్మోస్ట్ వ్యాపించేసింది భూకంపం కూడా. అంటే అక్కడక్కడ భూకంపాలు అయిపోయినాయి. రాజ్యాల మీదకి రాజ్యాలు లేస్తాయి అని చెప్పనడం మనం విన్నాము, కానీ ఇప్పుడు కల్లారా చూస్తున్నాం. మొన్నటిదాకా ఇజ్రాయెల్, హమాస్ వీటన్నిటికి మధ్యలో మరి యొక్క యుద్ధాలు జరుగుతున్నప్పటికీ కూడా మన దాకా రాలేదని చెప్పి మనం అనుకుంటున్న టైంలోనే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ యుద్ధం కూడా మొదలైంది.
రాజ్యాల మీదకి రాజ్యాలు లేస్తూ ఉన్నాయి, యుద్ధాలు కూడా జరుగుతూ ఉన్నాయి, భూకంపాలు అయిపోయినాయి, ప్రేమలు చల్లారడం కల్లారా చూస్తూ ఉన్నాం. న్యూస్లో ఒక న్యూస్ పెట్టి చూసినట్లయితే ఒక కన్న తల్లి వాళ్ళ యొక్క గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళి అక్కడ పాత ఫ్రెండ్ని కలిసిన తర్వాత తనతో సహజీవనం గడుపుదామని చెప్పి అడ్డుగా ఉన్న పిల్లల్ని హతమార్చి తనతో వెళ్ళిపోవడం జరిగింది. ఇది ప్రేమ, ప్రేమలు చల్లారిపోయే సమయం. అలాగే ఇంకా చాలా చాలా న్యూసెస్ ఉన్నాయి. పిల్లలు అడ్డొచ్చారని చెప్పి వాళ్ళను నవమాసాలు మోసి, ఒక తల్లి తొమ్మిది నెలలు తన గర్భంలో బిడ్డను మోసి తను జన్మనిచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు ఈ రేంజ్కి అంతవరకు ఎదిగేంత వరకు బిడ్డతో అంత ప్రేమగా ఉన్న తల్లి కూడా అదే బిడ్డను తన సొంత చేతులతో స్వహస్తాలతో చంపడం అనేది అతి దారుణమైనటువంటి విషయం. అయినా కానీ మనం ఇంకా ఏ స్థితిలో ఉన్నామో మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఇది అంత్య దినాలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సిన సమయం ఉంది, వచ్చింది. రాజ్యాల మీదకి రాజ్యాలు లేపుతున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, ప్రేమలు చల్లారుతున్నాయి, ఇంకా అంతు చిక్కని వ్యాధులు కూడా మన జనరేషన్లో మనం చూసాం. కోవిడ్ కోవిడ్ ఇదివరకు ఎవరు మన పాత జనరేషన్లో ఒక వంద సంవత్సరాల క్రితం చూసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మన జనరేషన్లో ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ పొజిషన్ని చూడలేరు. కానీ మనము అంత్య దినాల్లో ఉన్నామనడానికి ఇది ఇంకొక సూచన. కోవిడ్ కూడా మనం దీన్ని అనుభవించడం జరిగింది. అంతు చిక్కని వ్యాధి, ఎక్కడ అక్కడ మనుషులు కుప్పలుగా పడిపోయారు. అది మనకు తెలిసిన విషయమే. అయినప్పటికీ దేవుడు నిన్ను ఇప్పటికీ సజీవ లెక్కలో ఉంచాడు అంటే నువ్వు దేవుని కోసం కష్టపడాలి. నువ్వు దేవుని కోసం నువ్వు ఇరవై నాలుగు గంటలు ఒక్క గంట సేపైనా కానీ దేవునితో గడపడానికి ప్రయత్నించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ అంత్య దినంలో మనం చేయాల్సింది ఏది లేదు, కేవలం వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యానుసారంగా జీవించాలి, ప్రార్థనతో మనం అడుగులు ముందుకు వేయాలి. ఇప్పుడు కానీ మనం ప్రార్థనని వాక్యాన్ని కానీ నిర్లక్ష్యం చేసినట్లయితే మనకి ఇంకా ఎటర్నిటీ ఉండదు, మనకు నిత్య జీవంలోకి మనం వెళ్ళలేము. ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితి అట్లాంటిది. కళ్ళు తెరిస్తే మనకు చుట్టుపక్కల ప్రపంచం మొత్తం కూడా తల్లక్రిందులుగా ఉంటుంది. ఆనాడు నోవాహు ఏ విధంగా అయితే చుట్టూ శోధన ఉన్నప్పటికీ సైతం తాను జయించి తన ద్వారా ఒక రాజ్యాన్ని స్థాపించడానికి తను ముందుగా ఉన్నాడు, అట్లా నిన్ను నన్ను కూడా దేవుడు ఎన్నుకునేలాగానే ఇప్పుడు మనం తీర్మానం తీసుకుందాం, జీవించడానికి ప్రయత్నిద్దాం. ఎందుకు అంటే ఇప్పుడు రానున్న రోజులు ఇంకా బహు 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 కష్టమైనటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి మన కష్టము ఎంత పడ్డా సరే, శారీరక కష్టము, అలాగే డబ్బు సంపాదించడం కావచ్చు, మరి తిండి కోసం కావచ్చు, ప్రతిదాని గురించి కూడా మనం చేసే పనులు చేసుకుంటూ ఒక వన్ అవర్ దేవుని కోసం స్పెండ్ చేయడానికి ప్రయత్నిద్దాం. ప్రయత్నించడం కాదు, నన్ను అడిగితే అదే చాలా ముఖ్యం. వీలైనంత వరకు వాక్యాన్ని ధ్యానిద్దాం, వాక్యానుసారంగా జీవిద్దాం, ప్రార్థిద్దాం, ఒకరి గురించి ఒకరు ఖచ్చితంగా ప్రార్థిద్దాం. అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదే, ఒక్కొక్కరిని వాళ్ళ యొక్క ఆత్మీయ స్థితిని తెలుసుకోవడం కోసము, అలాగే యూట్యూబ్ ఛానల్లో సాక్ష్యాలు ఎంతోమంది దేవుడు చేసిన అద్భుతాల్ని వాళ్ళు బయటకు తీసుకురాకుండా ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు సాక్ష్యాలను కూడా షేర్ చేసుకుందాము. ఇదే యూట్యూబ్ ఛానల్లో బైబిల్కి సంబంధించినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా వస్తున్నాయి. Fifteen to twenty seconds question answers చాలామంది చూస్తూ ఉన్నారు, కామెంట్ చేస్తూ ఉన్నారు, చాలామంది లైక్ చేస్తూ ఉన్నారు. సో ఈ వీడియో కూడా మీ అందరినీ కూడా ఎవరైతే jesus miracles ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారో వారందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే, దయచేసి ప్రార్థిద్దాం, ప్రార్థన పూర్వకంగా జీవిద్దాం. ఈ బైబిల్ యొక్క క్వశ్చన్స్ నేను పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, అట్లీస్ట్ అది చూసినప్పుడల్లా సరే, అరే పలానా మోషే వాళ్ళ తల్లి ఎవరు అంటే మనకు తెలుసు, కానీ సడన్గా గుర్తుకు రాదు. అలాగే ఆ యోసేపు వాళ్ళ అన్నదమ్ములు తనని ఏం చేశారు అనేటువంటి సిచ్యువేషన్ మనకు తెలుసు, కానీ సడన్గా గుర్తుకు రాదు. యోసేపు ఎక్కడ ప్రధానమంత్రి అయ్యాడు ఇది మనకు తెలుసు, కానీ సడన్గా గుర్తుకు రాదు. ఎందుకు అంటే ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి వాక్యానుసారమైనటువంటి జీవితానికి మనం దూరం అవుతూ ఉంటాం. కాబట్టి ఆ క్వశ్చన్స్ పెట్టేటువంటి ముఖ్య రీజన్ ఏంటి అంటే, అట్లీస్ట్ ఆ క్వశ్చన్ చూసినప్పుడల్లా సరే ఆ బుక్ని ఓపెన్ చేసి బైబిల్ అన్న ఆ రెఫరెన్స్ వరకైనా కానీ చదవడానికి కొంచెం ప్రేరేపణ కలుగుతుందని చెప్పి ముఖ్య ఉద్దేశం మాత్రమే. దయచేసి చదవండి, వాక్యాన్ని ధ్యానించండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోస్తో కూడా మరి నేను మీ ముందుకు వస్తాను. Thank you, thanks for watching. Praise the Lord.